Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఇక దీపనైతే సుమిత్ర అలాగే జ్యోత్స్న బయటికి గెంటేయడంతో ఇంకా ఒక్కసారిగా వచ్చి కార్తీక్ పట్టుకుంటాడు. ఎందుకు నా భార్యను తోసేస్తున్నారు, నా భార్య చేసిన తప్పేంటి అని చెప్పి అనుకనే, ఇంకా నీ భార్య ఏంట్రా, అసలు దాన్ని ఈ ఇంట్లో ఉంచడానికి కూడా వీల్లేదు, అసలు ఈ మనిషి ఈ ఇంట్లో ఉంటుంటే మాకు చాలా చిరాగ్గా ఉంది, అన్నీ గొడవలే, పో ఇక్కడి నుంచి పో అని చెప్పేసి సుమిత్ర గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉండేసరికి చిన్న మేడం గారు ఎందుకు మీరు అలా నా భార్య మీద అన్ని మాట్లాడుతున్నారు, కార్తీక్ ఎక్కడుంటే దీప అక్కడే ఉంటుంది, మీరు ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు అని చెప్పి అంటుంటే ఇంకా జ్యోత్స్నేమో చూడు బావా, అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది నువ్వు, నీ భార్య కాదు అని చెప్పి అనగానే నా భార్య నాతో పాటే ఉంటుంది అని చెప్పాను కదా, అయినా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మళ్ళీ నువ్వు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయకండి పెద్ద మేడం గారు, అయినా ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది కావాలని నని నీకు తెలుసు, నా భార్య ఆరోగ్యాన్ని నా భార్య ప్రాణాల్ని అడ్డు పెట్టుకొని మరీ ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించారు, మీరు మర్చిపోయినా నేను మర్చిపోను, కావాలంటే ఎన్నిసార్లు గుర్తు చేయమన్నా చేస్తాను అని చెప్పి గట్టిగా మాట్లాడతారు కార్తీక్ అయితే. ఇక ఆ మాటకి సైలెంట్ అయిపోతుంది. అయినా వాడు అన్ని మాటలు మాట్లాడుతుంటే చూస్తూ సైలెంట్గా ఊరుకుంటారేంటండి అని పారిజాతమేమో శివనారాయణని అడుగుతుంది. వాడు ప పౌరుషంగా మాట్లాడట్లేదు, ఇంకా చాలా పిచ్చిగా మాట్లాడట్లేదు, చాలా పద్ధతిగా మాట్లాడాడు. తన భార్య ఎక్కడుంటే తను అక్కడే ఉంటాడు, అలాగే వాడెక్కడుంటే తన భార్య కూడా అక్కడే ఉంటుంది. ఈ విషయంలో ఇంకెవరూ ఏం మాట్లాడకండి, దీప కార్తీక్ మీరిద్దరూ లోపలికెళ్ళి పని చేసుకోండి అని చెప్పి అనగానే ఇంకా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా సుమిత్రకి కోపం వచ్చేస్తుంది, వెళ్ళిపోద్ది. ఇక ఆ తర్వాత దశరథ్ ఏమో ఇరిటేట్ అవుతూ ఉంటాడు జ్యోత్స్న మీద. ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరు వెయిట్ చేస్తూ కూర్చుంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక పారిజాతం ఏమో తనలో తానే జరిగిన ఇన్సిడెంట్లో దీప బిహేవియర్ని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆలోచించుకుంటూ ఉంటే గ్రానీ అని చెప్పి పిలుస్తుంది. ఇంకా జ్యోత్స్న పిలిస్తే పలకదు. పలకపోయేసరికి గ్రానీ ఏం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, ఏ లోకంలో ఉన్నావు అని చెప్పి జ్యోత్స్న అంటది. ఇది కాదే, నాకెందుకో ఆ దీపం మారిపోయింది అనిపిస్తుంది, కన్ఫర్మ్ మొన్న దానికి ఈ నా యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంది కదా, ఆ రోజు ఖచ్చితంగా డాక్టరు ఏదో చేశాడు, దీప వెళ్ళిపోయింది. ఆ తర్వాత దీప వెళ్ళిపోతే ఖచ్చితంగా తనకి సమస్య కదా, అందుకే వేరే దీపం తీసుకుని వచ్చినట్టున్నాడు కార్తిక్ గాడు అని చెప్పి పారిజాతం చెప్పిద్ది. ఏంటి గ్రాని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అంటది. నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడట్లేదే, జరిగింది చూస్తుంటే నాకు పిచ్చెక్కే అవుతుంది అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటుంది పారిజాతం. ఇప్పుడు ఏమైందని అనగానే ఏమైందని అంత కామ్గా అంటావే, అసలు దీప అంటే ఎవరు? అమ్మో ముత్యాలమ్మ గుడి దగ్గర ఉన్న పోలేరమ్మ తల్లి, అసలు అది మామూలు ఆడదా, పూనకం వచ్చేస్తుంది. చిన్న విషయానికే అంత ఎత్తున లెగిసిపడుతుంది. నిన్ను ఎన్నిసార్లు కొట్టుంటుంది. హా, నిన్ను కొట్టిన కొట్టుడికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అంటే అసలు ఎలాంటి ఆశ్చర్యం లేదు కదా. మరి అలాంటి మనిషి ఇప్పుడు ఒక్కసారిగా ఎందుకు అంత డౌన్ అయిపోయింది, ఎందుకు అంత డౌన్ అయిపోయింది? కార్తీక్ గాడు వస్తే తప్ప అది ఎదిరించలేదు. అసలు అంతలా మొహం మీదే ఇంటి మీదే దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మరి అదే ఇంతకు ముందు దీప అయితే నువ్వు చేసిన ఈరోజు పనికి నిన్ను మళ్ళీ కొట్టేది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ కొట్టలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏడుస్తూ సైలెంట్గా అలాగే నుంచుంది. ఎందుకని? ఖచ్చితంగా దీప మారిపోయింది. ఒకవేళ డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు కోపానికి సంబంధించిన ఏదైనా నరాన్ని కట్ చేసేసి ఉంటాడా అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటుంది పారిజాతం. మాట్లాడుతూ ఉండేసరికి ఎందుకు గ్రాని ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే జ్యోత్స్న, లేదే నేనన్నది నూటికి నూరు శాతం నిజమా కాదా చెప్పు, ఖచ్చితంగా దీపకి ఏదో అయ్యింది అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగానే ఏదో ఉందిలే గ్రాని, కారణం ఉంది, కన్ఫర్మ్గా ఉంది, కానీ అదేంటో మనకు తెలీదు అని చెప్పి పైకంటది. మనసులోనేమో దీప ఈ ఇంటి వారసురాలని నాకు తెలుసు, కానీ అదే విషయం దీపకు తెలుసా? తెలిసి సైలెంట్గా ఉంటుందా, తెలియక సైలెంట్గా ఉంటుందా? అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ఈ విషయాన్ని నేను వీలైనంత త్వరగా ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటుంది. నిజమే గ్రాని, నువ్వు చెప్పింది నిజమే. బావకి కూడా అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం చాలాసార్లు వచ్చింది, కానీ క్యాన్సిల్ చేసుకోలేదు. తన భార్యతో పాటు ఈ ఇంట్లోనే రకరకాల పనులు చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నారు. దేనికోసం, ఏం సాధించడం కోసం? అదే అర్థం చేసుకోవాలి, అదే తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏమోనే ఇవన్నీ చూస్తుంటే నాకు మాత్రం పిచ్చెక్కుతుంది అని చెప్పి ఇంకా పారిజాతం అంటది. ఇక మరోపక్క ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇక దశరథ వస్తాడు. వచ్చి నన్ను క్షమించాలిరా మీ ఇద్దరు అని చెప్పి అంటే, ఏంటి మేమేమన్నా బాధపడుతున్నామని మీకు చెప్పామా అని చెప్పి దీప అంటది. మీరు బాధపడినా పడకపోయినా నువ్వు అన్నావు కదా నీలో సగం నీ భార్య అని, మరి నాలో సగమైనా నా భార్య తప్పు చేస్తే క్షమించమని అడిగే బాధ్యత నా మీద ఉంది కదా అని చెప్పి దశరథ వస్తాడు. ఈ మాటలన్నీ ఇంక పక్క నుంచి సుమిత్ర వింటా ఉంటుంది. ఇక బాధపడుతూ ఉంటుంది తన గురించి సారీ చెప్తున్నారు అని చెప్పేసి. ఏమోరా మనసు చాలా అల్లకల్లోలంగా ఉంది, నా చెల్లెళ్ళను క్షమిస్తుందా అన్న నమ్మకం కూడా పోతుందిరా అని చెప్పి బాధపడతాడు. లేదులే ఖచ్చితంగా క్షమిస్తుంది మావయ్య, ఎందుకంటే కాలానికి ఎలాంటి గాయాన్నైనా మాయం చేసే గుణం ఉంటుంది, అదే నిజం, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదు, నువ్వు ఏమీ బాధపడద్దు.
ఖచ్చితంగా పరిస్థితులన్నీ త్వరలోనే సర్దుకుంటాయి, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు మావయ్య, ఇవన్నీ మర్చిపో. అయినా మంచి విషయాల్ని నాలుగైదు సార్లు గుర్తు చేసుకొని సంతోషంగా ఉండడంలో తప్పులేదు. కానీ ఒక మనసుని బాధ పెట్టే విషయాన్ని ఒక్కసారితోనే మర్చిపోవాలి, అదే అందరికీ మంచిది అని చెప్పి కార్తీక్ అనే మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు దశరథ అయితే. నిజంగా నీలో ఇంత మెచ్యూరిటీ వస్తుందని నేను అనుకోలేదురా, నువ్వు ఇంత గౌరవంగా ఇంత పద్ధతిగా మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది కార్తీక్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఏం ఆలోచించకండి మావయ్య, రెస్టారెంట్లో పనుంది కదా వెళ్ళి చేసుకోండి, దీప కూడా నువ్వు కూడా హ్యాపీగా వంట చేసుకో, నేను మొక్కలకు నీళ్లు పోసేసి వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర ఈ మాటలన్నీ వింటది కదా, ఇంక వెనక్కి తిరిగి చూసేసరికి జ్యోత్స్న ఉంటుంది అక్కడ. మొత్తం విన్నాను మమ్మీ, మొత్తం విన్నాను. డాడీ ఇప్పుడు అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు మమ్మీ. కార్తీక్ దీపలేమన్నా మమ్మల్ని క్షమించమని అడిగారా ఏంటి? ఇప్పుడు ఈయన గారు వెళ్ళి నీ తరఫున క్షమించు అని అడిగితే నిన్ను వాళ్ళిద్దరి ముందు దోషిగా నిలబెట్టినట్టే కదా, నిన్ను తప్పు చేసిన దానిలాగా చూపించినట్టే కదా అని చెప్పేసి జ్యోత్స్న అన్న మాటలకు సుమిత్రకి ఇంకా ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఎందుకు మమ్మీ డాడీ ఇలా బిహేవ్ చేస్తున్నాడు? పొద్దున్నేమో నిన్ను క్షమించమని అంటున్నాడు, ఇప్పుడేమో డైరెక్ట్గా నీ తరఫున వెళ్ళి సారీ చెప్పడం ఏంటి? ఇప్పుడు నువ్వు సారీ చెప్పాడు అంటే ఖచ్చితంగా నిన్ను ఇంకా డిగ్రేడ్ చేసినట్టే కదా. అసలు డాడీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఎవరి ముందు గొప్ప అవుదామని నిన్ను తక్కువ చేయాలని చూస్తున్నాడు. అసలు ఇంకా ఇలా మాట్లాడుతుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న అన్న మాటలకేమో చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ నువ్వు అసలు తాళిని ఎందుకు దొంగతనం చేశావు? నా గురించేగా, నా గురించి అంటే నా మీద ప్రేమ ఉండడం వల్లేగా. మరి డాడీకి ఆ ప్రేమ నా మీద లేదా? నీకు మాత్రమే నా మీద ప్రేమ ఉందా అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. కోపం వస్తూ ఉండేసరికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి ఏంటో మమ్మీ నాకు చూస్తుంటే భయంగా ఉంది, రోజు రోజుకి డాడీ ప్రవర్తన అస్సలు అర్థం కావట్లేదు. అరే వాళ్ళ చెల్లి పిల్లలంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టమా? ఆయన పిల్లలంటే ప్రేమ లేదా? నీకు ఇచ్చిన వాల్యూ కూడా నీకు ఇవ్వట్లేదు, నీకు ఇచ్చే మర్యాద కూడా ఇవ్వట్లేదు, మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. ఇలా అయితే ఎలా చెప్పు? మన గురించి డాడీ ఆలోచించాలా వద్దా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉండేసరికి సుమిత్రకి ఇంకా ఇంకా కోపం వచ్చేసి వెళ్ళిపోద్ది ఏం మాట్లాడకుండా. వెళ్ళిపోయేసరికి హద్ది, thanks daddy, మమ్మీని మార్చడానికి నాకు ఇంకో అవకాశం ఇచ్చావు. ఈ విషయంలో మమ్మీని నీకు దూరం చేయడం కాదు, హా నువ్వే మమ్మీకి దూరం అయ్యేలా చేస్తాను. నువ్వు మమ్మీని మాట్లాడొద్దు అన్నావు కదూ, హా అలా కాదు, మమ్మీయే మీరే నాతో మాట్లాడొద్దు అని అనేంత వరకు తీసుకెళ్తాను. ఈ విషయంలో ఎలాంటి డౌట్ లేదు. నిన్ను మమ్మీని విడగొట్టి మమ్మీని నా కంట్రోల్లోకి తెచ్చుకుంటే ఎవరిని ఎలా ఆడించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి జ్యోత్స్న తనలో తానే అనుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క కార్తీక్ ఏమో మొక్కలకి నీళ్లు పోస్తుంటే ఇక పారిజాతం వెళ్ళి, ఏంట్రా మనోడా ఒక్కడవే మాకు మొక్కలకి నీళ్లు పోసుకుంటున్నావా, పాపం నీ జీవితం ఇలా అయిపోతుందని అసలు అనుకోలేదు కదా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకప్పుడు కార్తీక్ ఏమో ఆవిడతో మాట్లాడకుండా పైకి చూసి నరసింహ ఆ ఏంటి అంటున్నావు, ఇలాంటి వాళ్ళు ఎన్నో మాటలు అంటూ ఉంటారు, మన పని మనం చేసుకోవాలా, కానీ ఏం చేస్తాం నరసింహ, ఇంకా వీళ్ళంటి వాళ్ళు మన చెప్పులుకున్న బబుల్ గమ్ లాంటి వాళ్ళు వదలరు కదా అంత ఈజీగా అని చెప్పి అన్న మాటలకి ఇంకా ఇరిటేట్ అయిపోద్ది పారిజాతం. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ సత్యనారాయణ వ్రతాన్ని అడ్డంగా పెట్టుకొని నేను అనుకున్నది ఎలా సాధించానో చూసావుగా అని చెప్పి అన్న మాటలకి ఇరిటేట్ అవుతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఆ తర్వాత చూడు, ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి, దీనికి అర్థం ఏంటో చెప్పనా, హ టైం ఎప్పుడు ఒకరిదే అని కాదు, మారుతూ ఉంటుందని దాని అర్థం. కాబట్టి ఇది నీ టైం అవ్వచ్చు, కానీ ఏదో ఒక రోజు నా టైం వస్తుంది, ఆ రోజున చెప్తాను నీ సంగతి అని చెప్పి కార్తీక్ కౌంటర్ ఇస్తాడు పారిజాతానికి. దాంతో ఇంకా పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో.